Hi friends, welcome back to colours of rainbow. ఈరోజు మనకి షాప్లో దొరికే సేవ్ పూస అలానే మసాలా కారపూస, రెగ్యులర్గా చేసుకునే కారపూసని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని జల్లెడ వేసుకుని ఒక కప్పు శనగపిండిని వేసి బాగా జల్లించుకోవాలి. కారపూస మౌల్డ్లో హోల్స్ చిన్నగా ఉండటం వల్ల అవి దిగవు కాబట్టి ఏమాత్రం బరకగా లేకుండా మొత్తం జల్లించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని జల్లించుకున్న పిండిని వేసి ఒక స్పూను వెన్నపూస అలాగే తగినంత సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. పిండికి అంతా పట్టే విధంగా బటర్ని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను పసుపుని యాడ్ చేసుకుని కలుపుకున్నాక కొంచెం కొంచెం నీరు పోస్తూ మొత్తం అంతా ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీ దగ్గర ఏ మౌల్ట్ అయితే ఉందో దాన్ని యూజ్ చేసుకుని వాడుకోవచ్చు. ఇప్పుడు సేవ్ పూసని చేస్తున్నాను కాబట్టి బాగా సన్నగా ఉన్న హోల్స్ ఉన్నదాన్ని నేను యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు కాగి ఉన్న ఆయిల్లోకి ఈ మౌల్ట్లోకి కలుపుకున్న శనగపిండి ముద్దను పెట్టి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నాక రెండో వైపుకి టర్న్ చేసుకుని మరొకసారి వేయించుకుని తీసి పక్కన పెట్టుకుని అదే ప్యాన్లోకి కరివేపాకుని ఫ్రై చేసుకుని పైన ఈ సేవ్ పోస్ట్ మీద వేసుకుని డెకరేట్ చేసుకుంటే పిల్లలు మరింత ఇష్టంగా తింటారు. ఇప్పుడు సెకండ్ ప్రాసెస్ చూద్దాం. ఒక మిక్సీ గిన్నె తీసుకుని 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, అలానే 10 నుండి 12 వరకు పచ్చిమిర్చి, ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, తగినంత సాల్టు, కొత్తిమీర కాస్త వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని స్ట్రైనర్ సహాయంతో మొత్తం అంతా కూడా వడకట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీరుతో మనం పిండిని కలుపుకోవాలి. ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని దానిపైన జల్లెడ పెట్టుకుని 2 కప్పుల శనగపిండి అలానే 1 కప్పు వరిపిండి వేసుకుని బాగా ఏమీ బరకగా లేకుండా అంతా కూడా ఫైన్గా ఉండే విధంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న పిండిలో ఒక స్పూను పసుపుని యాడ్ చేసుకుని అలానే ఒక పెద్ద స్పూను వెన్నపూసను కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆ పచ్చిమిర్చి పేస్ట్ని అంతా వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకుని బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుని ఉంచుకోవాలి. ఇలా గట్టిగా జిగురొచ్చే విధంగా కలుపుకోవటం వల్ల మనకి కారపూస బాగా గుల్లగా కూడా వస్తుంది. ఇప్పుడు కాస్త పిండి ముద్దను తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కారపూస మౌల్ట్లోకి పెట్టుకుని ఉంచుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీ దగ్గర ఏ కారపూస మౌల్ట్ ఉంటే దాన్ని యూస్ చేసుకోవచ్చు. నేనైతే కనుక ఈ అల్యూమినియం దానికి కొంచెం కారపూస ఉన్న ప్లేట్కి కాస్త బెజ్జాలని ఎక్కువగా పెట్టించుకున్నాను, రంధ్రాలని. ఇలా కాగుతున్న నూనెలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని మరొకసారి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాగుతున్న నూనెలో పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకుని వాటిపైన వేసుకుని డెకరేట్ చేసుకోవాలి. ఇప్పుడు థర్డ్ ప్రాసెస్ చూద్దాం. ఒక వెడల్పాటి బేసిన్ తీసుకుని ఒక గిన్నె శనగపిండిని వేసుకుని అదే గిన్నెతో వరిపిండిని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి 4-5 స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. అలానే ఒక స్పూను వాము పొడిని కూడా వేసుకుని కలుపుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ కారపూస మనం పచ్చి కారపూస కన్నా కూడా ఇలా పచ్చికారంతో చేసుకునే కారపూస మరింత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వెనపూసను కూడా యాడ్ చేసుకుని మరొకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ వెన్నపూస మొత్తం పిండి అంతా పట్టే విధంగా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మొత్తం అంతా కూడా కలుపుకుని ఒక ముద్ద ఫామ్లో వచ్చే వరకు కలుపుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇందాక మనం వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా కూడా కన్సిస్టెన్సీ అలా వచ్చే విధంగా కలుపుకున్నాక ఇప్పుడు కాగుతున్న నూనెలో కారపూస గిద్దలో వేసుకుని ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు మరొక వైపుకి టర్న్ చేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉండే ఎంతో రుచిగా ఉండే కారపూస రెడీ. ఈ కారపూసని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం షాప్కి వెళ్ళి కొనుక్కునే అవసరం లేకుండా 10 నిమిషాల్లో మనం రెడీ చేసి పిల్లలకి పెట్టుకోవచ్చు. అలానే సాయంత్రం వేళలో టీ టైంలో కూడా అందరూ కబుర్లు చెప్పుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.